ఓపెన్ అయిపోతే బయటకు వెళ్ళిపోతారు. మీరు ఏం చేయాలి? గేట్ అయితే ఎప్పుడైతే ఓపెన్ అయిందో, రైట్, రెడీ చూడండి, ఇక్కడ గేట్ ఓపెన్ అయిపోయింది, కట్ అయ్యింది, బాడీ కట్ అయిపోయింది. చూడండి, చాలా వెళ్ళిపోతుంది.
మా ముగ్గురు
ఇది ఏంటంటే బ్లడ్ పోయింది కొంచెం.
సారీ.
ఇప్పుడు అర్థమైందా? బ్లడ్ పోయిందా అంటే కొన్ని సెల్స్ పోయినాయి, రైట్? ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సెల్స్ ఉన్నాయి. అయితే ఇలా కట్ అయినప్పుడు ఎప్పుడైతే కట్ అయ్యాయో ఈ కొంతమంది ఒక ఇద్దరు వచ్చారు, మీ ముగ్గురు లోపలికి వచ్చారు.
బ్యాక్టీరియా.
ఈ బ్యాక్టీరియా అనేది కట్ అయినప్పుడు వచ్చేస్తుంది లోపలికి. వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇల్లు మీ వెనక్కి. ఇక్కడ రెడ్ బ్లడ్ సెల్స్ ఇక్కడ నలుగురు ఉన్నారు, white blood cells.
White blood
ఇక్కడేమో
bacteria.
బయట నుంచి యాంటీజెన్స్ వచ్చినాయి. ఏమొచ్చినాయి
యాంటీజెన్స్.
యాంటీజెన్స్? ఏం చేస్తాయంటే లోపల ఉన్న వీటి మీద పోరాడచ్చు, వీటి మీద పోరాడచ్చు, దాన్ని ఏంటి ఆర్బీసీ కదా, ఆర్బీసీ మీద పోరాడచ్చు.
నువ్వు సపరేట్గా ఉండిపోమ్మా.
ఫస్ట్ ఎవరి మీద పోరాడతారంటే, రేపేనండి, ఫస్ట్ ఎవరి మీద పోరాడతారంటే ఇప్పుడు ఉన్నాం మనకి ఎదురుగా వచ్చిన వాళ్ళనే పోరాడాలి. ఎవరైతే విన్ అవుతారో ఏంటి, ఎవరైతే వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళని తినేయాలి. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే వీళ్ళని తినేస్తారు. ఓకేనా? మొత్తం నలుగురిలో ఎవరైతే విన్ అవుతారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆగండి, నలుగురు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా.
ఆడు అరే వీళ్ళిద్దరు కలిసి ఆడుతూ కొట్టుకుంటారు. నేను
అయితే వీళ్ళు నలుగురు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ఎవరు గెలుస్తారు?
మీరిద్దరు ఆడుతున్నారు.
నలుగురు ఉన్న వాళ్ళే గెలుస్తారు కదా. కానీ ఒకవేళ ఇటువైపు మంచి స్ట్రాంగ్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి, లేదా స్ట్రాంగ్ వైరస్, ఒక కోవిడ్ వైరస్ లాంటివి వచ్చాయి, ఈ మూడు కోవిడ్ వైరస్ లాంటివి
అదిగో ఒకటి చాలు కోవిడ్ అయితే.
వీళ్ళు ఏం చేస్తాయంటే, వీళ్ళు ఏం చేస్తారు వినండి, వీళ్ళు ఏం చేస్తారంటే లోపలికి ఎంటర్ అవ్వగానే ఒకటి రెండు అవ్వగలరు, రెండు నాలుగు, నాలుగు అవ్వగలరు, అలా తిరగలరు.
మూడు అవ్వగలదు, నాలుగు ఎనిమిది.
పెరిగిలోపు వాళ్ళు రాగానే జమ్మని ఈ ముగ్గురిని రౌండ్ అప్ చేసేస్తారు. ఫస్ట్ ఏం చేయాలి? మీరు రండి, రౌండ్ అప్ చేయాలి. రౌండ్ అప్ చేయండి. రౌండ్ అప్ చేసేసి వీళ్ళని ఏం చేయాలంటే పడగొట్టాలి. నేల మీద ఎవరైతే పడగొడతారో, మీరు వాళ్ళు పడగొట్టారనుకో, వీళ్ళు చచ్చిపోయినట్టే, ఓకేనా? వీళ్ళు వీళ్ళు పడగొట్టారనుకో, వీళ్ళు చచ్చిపోయినట్టే.
అది నిజం పైకి.
యాక్టింగ్ చేయండి.
నేనైతే
ఇప్పుడు నేను చెప్తాను ఏం చేయాలి, ఓకేనా?
అరే నువ్వు
అరే ఇప్పుడు మీ ఇద్దరు ఉన్నారు కదా, మీ ఇద్దరు యాంటీజెన్స్ కదా, వీళ్ళిద్దరూ కింద పడిపోతారు.
ఇలా ముంచేసి పడుకోండి.
పడుకుని పడిపోయినప్పుడు అంటే మీ ఇద్దరు కలిపి కింద పడిపోతారు.
పడుకోండి, వంగండి వంగండి.
పడిపోయినప్పుడు వీడు ఒక్కడే ఉన్నాడు, వీడు ఒక్కడే ఉన్నాడు. ఫైనల్గా వీడు ఒక్కడే ఉన్నప్పుడు నలుగురు కలిసి వీడు ఒకటి మీద పడిపోతారు. నేను చెప్తున్నాను, అలా చేయండి. పడిపోయినప్పుడు వీడు చచ్చిపోతాడు. అప్పుడు ఏమవుతుంది? బ్యాక్టీరియా ఫినిష్, ఇంకా ఏ ప్రాబ్లము రాదు. అదే వీళ్ళు ముగ్గురు కూడా చాలా గట్టిగా పోరాటం చేసి ఫస్ట్ చిన్నోడిని, తర్వాత ఆడిని, తర్వాత వీడిని, తర్వాత వీడిని చంపేస్తారు. అప్పుడు వీళ్ళు విన్ అయిపోతారు. విన్ అయిపోయి మూడు కాస్త ఏమవుతుందంటే నాలుగు అవుతుంది. నాలుగు అంటే నాలుగు అంటే మీలో ఒకరిని యాడ్ చేసుకోండి. అంటే బయట వాళ్ళు ఎవరు లేరు కదా, పోనీ నేను అనుకో, నన్ను తయారు చేశారనుకో, మూడు కలిపి నన్ను ఎక్స్ట్రా తయారు చేశారనుకో, నేను వచ్చాను. ఇంకా అప్పుడు నేను మా నలుగురు వచ్చి ఏం చేస్తాను, ఈ లోపల ఉన్న నలుగురు మిమ్మల్ని తినేస్తాను. అప్పుడు బ్లడ్లో ఇది పెరిగిపోతుంది. ఈ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంటే ఏమవుతుంది? యాక్షన్ చేయండి. రెడీ, 3 2 1 గో. చాలు, అయిపోయింది. ముగ్గురు అవుట్. బయటకు వచ్చేయండి. చాలు చాలు, ఈడు అవుట్ అవుట్ అవుట్. అదా అయిపోయింది. అదా
ఆడు మీ టీం కదా
యాక్చువల్గా వీడు ఎటువంటి వైట్ బ్లడ్ సెల్స్ అంటే నక్సలైట్ అనమాట. అంటే లోపల మన వైట్ బ్లడ్ సెల్స్ మనల్ని చంపేస్తారు. భయంకరమైన వ్యక్తి. సో ఫస్ట్ యాక్షన్లో ఇమ్యూనిటీ పవర్ గెలిచింది, వైట్ బ్లడ్ సెల్స్ గెలిచాయి కాబట్టి బాడీ మాత్రం రికవర్ అయిపోతుంది తొందరగా.
బ్యాక్టీరియా పెట్టాలి సార్ బాస్ అన్నీ.
ఇప్పుడు సెకండ్ బ్లడ్ సెల్స్లో ఇప్పుడు వీళ్ళు గెలుస్తారు, ఇప్పుడు మీరు గెలవాలి, రైట్? మీరు కింద పడిపోవాలి, ఆటోమేటిక్ కింద పడిపోవాలి. చేయాలి, కింద పడిపోవాలి, రైట్?
చూస్తాను.
మరి కంగారు కాదా, పడిపోతాను, కింద పడిపోవాలి. అవుట్, అవుట్, పడిపోండి. చెప్తున్నాను, అదే పడిపోయింది, అవుట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు గెలిచారు కదా, వెళ్ళండి పక్క వచ్చండి. వీళ్ళు ముగ్గురు గెలిచారు కదా, ఇప్పుడు గెలిచిన వాళ్ళు విన్ అయ్యారు. ఇప్పుడు మీరేం చేస్తారంటే వాళ్ళని పడగొట్టారు. మీరు ఆటోమేటిక్ పడిపోండి, ఇంకా ఆటోమేటిక్ పడిపోతారు, ఎందుకంటే వీళ్ళే కదా విన్ అయ్యేది. ఫైట్ చేసే వాళ్ళు వీళ్ళు, మీకు ఫైటింగ్ అంటే రాదు. అవునా? అలాగే అంటే ఇప్పుడు వీళ్ళు కూడా పడిపోతారు. ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
డబల్ త్రిపుల్ అయిపోయావు డబల్ త్రిపుల్ అయిపోయావు.
నేను ఎవరు డాక్టర్, బ్లడ్ అమ్మా
Who is that patient? అలా ఉండండి సార్, ఒకరు పేషెంట్.
మీరు బయటికి వెళ్ళిపోయారు సరే లోపలికి వచ్చింది,
మళ్ళీ ఫస్ట్ బ్లాక్
బ్లడ్ బయటకు వెళ్ళిపోతుంది కదా, బయటకు వెళ్ళిపోతుంది. ఏమవుతుంది?
బయట తీయండి.
ఇప్పుడు నేను ల్యాబ్లోకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాం?
Lab.
ల్యాబ్లోకి వెళ్ళి ఇంజక్షన్ తోసా. ఎంత పెద్ద ఇంజక్షన్ అవునా? వెయిన్లోకి తోస్తారు ఇంజక్షన్, తోస్తారా లేదా?
Yes sir.
ఇంజక్షన్ ఇలాగా ఇలా తోసా. తోస్తే ఇంజక్షన్లో నుంచి మీరు నువ్వు నువ్వు అంటే ఇదేవో యాంటీజెన్స్ బయట నుంచి
పైన
Yes sir.
వచ్చిన బ్యాక్టీరియా వైరస్ ఇంజక్షన్లోకి వచ్చాడు.
పైన
నువ్వు రారా, తర్వాత ఆడేవాడు
ప్లేట్లెట్.
ప్లేట్లెట్ రారా, ప్లేట్లెట్ నువ్వు రారా, నువ్వు రావచ్చు. ఎందుకంటే ఇంజక్షన్ అది బాడీలో అన్నీ ఉంటాయి కదా.
అన్నీ ఉంటాయి కదా, అన్నీ వస్తాయి.
తర్వాత ఆర్బీసీ రండి, ఆర్బీసీ వచ్చారా?
RBC.
తర్వాత డబ్ల్యూబీసీ కనీసం ముగ్గురు ఉంటారు కదా, ఒక కనీసం ఎవరో ఉంటారు ఖచ్చితంగా. మన ఊర్లో ముగ్గురు ముగ్గురు ఉంటే ఎవరో.
సార్ వాసన.
ఇప్పుడు ఇంజక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను ఎక్కడ ల్యాబ్లో.
ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం ఫ్రంట్కి రండి బయటికి.
Sir sir sir
ఎందుకంటే
sir బయట పైన షూటింగ్.
వీడియో తీస్తుంది.
ఇప్పుడు
షూటింగ్.
కెమెరా.
వీళ్ళు ఏంటంటే ఇలా జూమ్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే బ్లడ్లో ల్యాబ్ పంపిస్తారు. పంపిస్తే ఏంటి యాంటిజెన్ అంటే బ్యాక్టీరియా, ఇది బ్యాక్టీరియా, ఇది bacteria, and this is
White cells.
WBC and this is platelet, RBC. అయితే ఇలా ఉన్నాయి. ఉన్నప్పుడు పర్టికులర్గా ఆర్బీసీని పక్కన ఏంటి
White WBC.
WBC తర్వాత ప్లేట్లెట్స్ ఆర్బీసీని పక్కన పెట్టేసి కొత్తగా కనబడుతున్నాయి వీటిని ఇలా జూమ్ చేస్తాడు ల్యాబ్లో, ఇలా ఇలా ఇలా. ఇది ఏ జాతికి సంబంధించినోడు,
Bacteria.
అలా చెక్. అమ్మ బాబోయ్. అప్పుడు ఇది చూసి అది దేనికి
Covid.
కోవిడ్ వైరస్
సంబంధించినోడు అంటే ఫర్ సపోజ్ డెంగ్యూ, డెంగ్యూ అని ఉందనుకో, అంటే డెంగ్యూ దోమ ద్వారా
దొంగ పడుకుంటారా?
వచ్చిన వాళ్ళు.
వచ్చింది అవునా? ఓపెన్ అయింది, లోపలికి వచ్చారు, ఇది డెంగ్యూ వైరస్ అన్నమాట. ఏం వైరస్ అది?
Dengue virus.
ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు? వరుస పెట్టి ఇంజక్షన్లు వేస్తాడు. ఏమని వేస్తాడు? ఇంజక్షన్లో రెడ్ వైట్ బ్లడ్ సేమ్ ఈ లెవెల్ వైట్ బ్లడ్ సెల్. యాక్చువల్గా ఈ వైట్ బ్లడ్ సెల్స్ ఇలా మధ్యలో కూర్చుంటాయి, మరి ఇక్కడ లోపల ఉన్న వైట్ బ్లడ్ సెల్స్ ఇంకా అంటే డల్ అయిపోతాయి. నువ్వు కూడా కూర్చో, నువ్వు వైట్ బ్లడ్ సెల్స్ కదా.
చచ్చిపోతాయి.
యాక్చువల్గా ఫైట్ చేయాల్సింది వీళ్ళు. మనం బయట నుంచి ఎప్పుడు కూడా వైట్ బ్లడ్ సెల్స్ ఎక్కించమండి. మనకి అక్కడ ధైర్యంగా ఉంటుంది, బయట ఏం ధైర్యంగా ఉండదు.
లోపల తయారు
ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు అంటే ఏంటి అనుకున్నారు?
ఎనర్జీ
వైట్ బ్లడ్ సెల్స్ ఎక్కేసి వెళ్ళి ఇలా ఇలా బయట నుంచి వచ్చి పరమేసి అనుకున్నారా? లేదు. ఇప్పుడు వైట్ బ్లడ్ ఏంటంటే ఇంజక్షన్ బాటిల్ అంటారు. ఇంజక్షన్ చేశారు, చేస్తే ఇంజక్షన్ ఎలా చేశారు? ఇంజక్షన్ ఫ్లూయిడ్ ఉంటుంది కదా, అది వచ్చి ఒక్కొక్కరిని పడ్డాయి చినుకులాగా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే యాక్టివేట్ అవుతుంది. లేకండి, యాక్టివేట్ అయ్యి ఈ నలుగురినే ఒకే ఎక్కువ మంది ఉన్నారు కదా, ముగ్గురు ఉన్నారు కదా, కొంచెం బలంగా ఉన్నారు. మీ నలుగురే కదా ఉన్నారు, మొత్తం ఎవరు లేరు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే చుట్టుపక్కల బాడీలో బయటికి రారు,
రా రా రా
రండ్రా.
మీరు రండి. చుట్టుపక్కల బాడీలో డబ్ల్యూబీసీ ఉంటాయి కదా, అవి కూడా యాక్టివేట్ అయిపోతాయి. మీరు రండి, ఈ గ్రూప్లో యాడ్ అవ్వండి. ఈ నలుగురు ఇవి కూడా ఏం చేస్తాయి, యాడ్ అయిపోతాయి.
సరే.
ఇవి కూడా ఏమవుతాయి, వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు ఎంత ఉన్నారు,
యాడ్ అయిపోతాయి. ముగ్గురు సార్. ఒరే నితీష్ ఎలా వచ్చి?
వీళ్ళు ఎంత ఉన్నారు, వీళ్ళు ఎంత ఉన్నారు అమ్మ, ఏడుగురు ఉన్నారు.
7.
వీళ్ళు విన్ అవుతారు, వీళ్ళు విన్ అవుతారు. ఎప్పుడు కూడా కౌంటింగ్ బట్టే లెక్క. వీళ్ళు యాక్టివేట్ అయిపోయి ఉన్నారు, మంచి స్ట్రాంగ్గా ఉన్నారు. సో వీళ్ళు వీళ్ళ మీదకి వెళ్తారు, వీళ్ళు ఏమో డల్ అయిపోతారు. కూర్చో అయిపోతారు.
ఇటు
వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారా? ఇప్పటి నుంచి వీళ్ళు ఉన్నారు, లోపల ఉన్న వాళ్ళు ఉన్నారా, వీళ్ళు ఈ పనులు చేసుకుంటారు, మీ పనులు మీరు చేసుకుంటారు, అలా తిరుగుతూ ఉంటారు.
తిరగండి.
మీరు కూడా అటు ఇటు తిరుగుతారు.
తిరగండి.
చూసారా, మీరు అటు ఇటు తిరుగుతా ఉన్నారా? ఇప్పుడు బ్లడ్ అనేది ఇవి ఉన్నాయి కదా, మరి ఇవి ఎలాగ వెళ్ళిపోతాయమ్మా? Stop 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 stop.
stop. ఆగండి.
ఇప్పుడు మీ పని మీరు చేసుకుంటున్నారు, ఈ లోపల ఉన్నాయి, ఇవి ఎక్కడికి వెళ్ళిపోతాయి? సిచ్యువేషన్ ఏంటంటే బ్లడ్లో కొన్ని కొన్ని వైరస్లు అలా ఉండిపోతాయి. మూడిట్లో కనీసం ఒకటో 10 ఉన్నాయనుకో, కనీసం ఒకటి రెండు ఉండిపోతాయి. అప్పుడప్పుడు చూడండి, మనకి టైఫాయిడ్ వస్తుంటుంది, ఎంతమంది
సార్ డెంగ్యూ ఫీవర్ సంచేపు
బాడీలు ఉండిపోతాయి కొన్ని. అవి ఉండిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? మనం కొన్ని కొన్ని తినకూడదు, కొన్ని కొన్ని డైటింగ్ ఏదో సంథింగ్ ఉంటాయి కదా, పలానా వస్తువులు తినకూడదు అని ఉంటారు కదా, అవి తినకుండా మెయింటైన్ చేసానుకో పూర్తిగా పోయే వరకు ఒకవేళ మాంసం తిన్నారనుకో బాడీలో వేడి పెరుగుతుంది.
మళ్ళీ బతుకుతాయి.
వేడి పెరిగితే వీళ్ళకి ఎనర్జీ వచ్చి ఒకడు నిలబడుతుంది, నిలబడతారు. నిలబడితే మనం ఆ రోజు నైట్ నిలబడి కొంచెం ఫైటింగ్ చేస్తుంటారు. ఎవరితోటి
రాలిపోతాయి.
ఇదిగో వాళ్ళు ఉన్నారు కదా ఫైటింగ్ చేయడానికి, ఇప్పుడు వెళ్తారు.
రైట్
ఫైటింగ్ చేస్తూ ఉంటే ఆగరా, ఇలా ఫైటింగ్ చేస్తూ ఉంటే ఏమవుతుంది ఫైనల్గా?
సార్ తేజ
ఎప్పుడైతే ఫైటింగ్ అవుతుందో మనకు జ్వరం వస్తుంది. మనకు జ్వరం అంటే ఏం లేదు, ఫైటింగ్ చేస్తే జ్వరం. అర్థమైందా? ఫైటింగ్ కాకపోతే జ్వరం అనేది జ్వరం తగ్గిందంటే ఫైటింగ్లో ఎవరో ఒకరు పై చేయి సాధించారని, అదే మనం సాధించినట్టు. వీడు బ్యాక్టీరియా అనేవాడు ఫైటింగ్ చేస్తున్నంతసేపు జ్వరం వస్తుంది.
తగ్గకపోతే
రాత్రి 12 గంటలకు మనకి ఎంత చలిగా వస్తుంది అంటే అప్పుడు ఫైటింగ్ అవుతుంది. అప్పుడు దెబ్బకి వీడు అలసిపోతాడు,
కొన్ని కొన్నిసార్లు నైట్ టైమ్స్
వీడు కూడా అలసిపోతాడు, వీడు కూడా అలసిపోతాడు. అర్థమైందా? బ్లడ్ వచ్చింది. అయితే మన బ్లడ్లో మరి ఇలా జరిగింది, కొన్ని ఉండిపోయి కదా, ఇవి చాలా రకాలుగా వెళ్ళిపోతాయి. కిడ్నీ ద్వారా ఈ బ్లడ్ని ఎవరు ప్యూరిఫై చేస్తారు? కిడ్నీ కదా. ప్యూరిఫై చేసినప్పుడు ఇలాంటి చెత్త పడిపోయిన చెత్త ఉంటుంది, బ్లడ్ అవి చచ్చిపోతాయి, ఇది పోతుంది. తర్వాత బ్యాక్టీరియా ఉంది, ఇది పోతుంది. తర్వాత ఇంకా చాలా చాలా రకాలుగా వెళ్ళిపోతుంది బయట.
లేదు
ఓకేనా? కోవిడ్ వచ్చిన తర్వాత 1 year 2 years వరకు కోవిడ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది బ్లడ్లో?
ఇవ్వాలి
బ్లడ్ వచ్చింది సరే, ఇది కూడా వెళ్ళిపోతాయి, కాకపోతే టైం పడుతుంది. అప్పటి వరకు మనం జాగ్రత్తగా ఉంటే ఈ యాక్టివేట్ అవ్వకుండా ఉంటాయి. జాగ్రత్తగా లేకపోతే యాక్టివేట్ అయిపోయి మళ్ళీ చూసి కదా సిచ్యువేషన్ అలాగ ఉంటుంది. ఇప్పుడు మరి ఇంజక్షన్ చెప్పాను కదా, ఇంజక్షన్ ఎంత పని చేస్తుంది, లేదా ట్యాబ్లెట్ ఎంత పని చేస్తుంది? ఇంజక్షన్ ట్యాబ్లెట్ అనేది రెండు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఇమ్యూనిటీ డబ్ల్యూబీసీని యాక్టివేట్ చేసే తప్ప కొత్త అని ఎండ్ అయిపోయింది. ట్యాబ్లెట్ అంటే ఏం లేదు, చిన్నది యాక్టివేట్ చేయడం డబ్ల్యూబీసీని. రే లేరా లేరా యుద్ధానికి సిద్ధంగా అని చెప్పడమే ట్యాబ్లెట్ లేదా ఇంజక్షన్. అర్థమైందా? ఇప్పుడు డోలో 650 అని అన్నారు, 500 mg వేసాం డోలో 500 mg వేస్తే సరిగ్గా పనిచేయదు, అంటే యాక్టివేట్ చేయడంలో సరిపోదు. అదే 650 mg వేసాం అనుకో అవును సరిపోతుంది, పనిచేయదు. చూసుకో
మనకి
మనకి. రైట్. ఇప్పుడు సెకండ్ టాపిక్ ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్. Covid Vaccine మళ్ళీ మళ్ళీ ఎక్కడో అక్కడ అలా నడుస్తూ ఉండండి, ఇలా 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 ఇలా.
vaccine. మనం బయటకు
మీరు బయటకు వెళ్ళండి. ఇప్పుడు ఇది బ్లడ్ వెయిన్ అంటారు. ఈ బ్లడ్లో మీకు తెలుసు కదా, మీ అన్నీ మీకు నచ్చినట్టు తిరుగుతూ ఉంటారు. స్టాప్. ఇక్కడ చూడండి, మామూలు తిరుగుతున్నాను ఇప్పుడు క్లాస్ చెప్పడం కోసం ఆపాను. ఇప్పుడు ఇవి ఏంటంటే కోవిడ్ వైరస్.
Covid
నలుగురు కోవిడ్ Virus.
virus.
వీళ్ళు ఎలా ఉంటారంటే, సరే ఎలా నల్లగా ఉండండి, తల కిందకేసి ఎలా ఉండాలంటే
కొంచెం ముందుకు సార్, కొంచెం ముందుకి.
ఎవడైనా తోస్తే పడిపోయేలా ఉండాలి.
బొమ్మలు పర్లేదు.
ఓకేనా? రైట్, కొంచెం డల్గా ఉండాలి. రైట్ రైట్, చాలేరా. ఇప్పుడు ఇది వైరస్ కదా, ఇది ఇంజక్షన్. ఇంజక్షన్ ద్వారా మరి కోవిడ్ వ్యాక్సిన్ అంటే కోవిడ్ జ్వరం లేని వైరస్. దూరంగా వెళ్ళండి. మీరు కోవిడ్ వైరస్ వచ్చింది కదా, ఎవరో ఫైట్ చేస్తారు కోవిడ్ వైరస్ మీద. మీరు ఫైట్ చేస్తారు కదా, మీరు ఉన్నారు కదా,
నీకు వచ్చేది తప్ప.
ఇప్పుడు వైరస్ ఫైట్ చేసి చచ్చిపోయారు, బయటకు వచ్చారు. కొంతకాలం ఒక సంవత్సరము ఒక 6 నెలలకు ఈ వైరస్ అనేది ఏమవుతుంది, బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
వాళ్ళకి వచ్చేది సార్.
వీళ్ళ తాలూకా స్టామినా, కోవిడ్ వైరస్ అంటే ఇప్పుడు మీకు తెలుసా? అరే వినండి, డబ్ల్యూబీసీ ఉన్నారు బాడీలో. కోవిడ్ వైరస్ అంటే మీకు తెలుసా లేదా? కోవిడ్ వైరస్ ఎలా ఫైట్ చేయాలో తెలిసింది ఇప్పుడు. ఇందాక ఫైట్ చేశారు కదా, సేమ్ అలాగే కదా మళ్ళీ ఫైట్ చేయాలా, ఎలా ఫైట్ చేయాలో తెలుసు కదా. ఈ కోవిడ్ వైరస్ ఎలా గుద్దితే బాగా పనిచేస్తుంది, ఎలా గుద్దితే రెండు పంచులు ఇస్తే బాగా పనిచేస్తుంది, అవునా? కోవిడ్ వైరస్తో ఫైట్ చేస్తాను వీళ్ళు ఎలా గుద్దితే పడగొడతామో తెలుసు. సేమ్ ఇప్పుడు నిజమైన కోవిడ్ వైరస్ ఎలా అయినా సరే, ఇప్పుడు నిజంగా వచ్చినా సరే మీకంటే ఆల్రెడీ వీళ్ళకి ఫైట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళ మీద.
తమ్ముడు పడిపోతున్నాడు.
వీళ్ళకి ఏముంది?
ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ కోవిడ్ వ్యాక్సిన్ వేసాం, డిఫాల్ట్గా ఉంది. ఆ సేమ్ కోవిడ్ వైరస్ని డబ్ల్యూబీసీ ఏం చేసింది, అటాక్ చేసింది. సెకండ్ మళ్ళీ రెండోసారి కోవిడ్ వైరస్ వెళ్ళింది అనుకో, వెళ్ళినప్పుడు ఈజీగా పడగొట్టేస్తారు. అలా కూర్చోండి, పోనీ. మీరు ఎవరి మీద ఫైట్ చేయండి, కూర్చోండి, రైట్. రెండోసారి ఈజీగా చూసారా, ఆ ఫైటింగ్ అవ్వనే లేదు అసలు. ఏం తెలిసిందా? ఇప్పుడు మనకు ఒకవేళ రెండోసారి వైరస్ అటాక్ అయినా సరే ఫైటింగ్ పెద్దగా అయ్యింది అక్కడ, జస్ట్ లైట్గా టక్ టక్ మని తగ్గొట్టేసారు, చచ్చిపోయారు. చూసారా? దీన్ని బట్టి ఏమర్థమైంది, వ్యాక్సిన్ అంత బాగా పనిచేసింది చూసారా? అయితే వ్యాక్సిన్ వేసుకున్న ఇప్పుడు ఫస్ట్ డల్గా ఉన్న వ్యాక్సిన్ ఉంది కదా, డల్గా ఉన్న వ్యాక్సిన్ చేసినప్పుడు వీళ్ళు ఎక్కువ ఫైట్ చేశారు. నిజమైన వైరస్ వచ్చినప్పుడు తక్కువ ఫైట్ చేశారు. వ్యాక్సిన్ వేసినప్పుడు నైట్కి జ్వరం వస్తుంది. ఎంతమంది వేయించుకున్నారు వ్యాక్సిన్? నైట్కి లైట్గా జ్వరం వస్తుంది. మీకు ఏమైతే అడగండి కావాలి.
వచ్చింది సార్.
నైట్గా లైట్గా ఏమవుతుంది, ఫీవర్ వచ్చింది, అవునా?
2 టైమ్స్ వేయించుకోండి సార్.
ఆ ఫీవర్ అంటే ఏంటి? ఫస్ట్ బాగా ఫైటింగ్ చేశారు కదా, ఫైటింగ్ చేసిన ఫీవర్ వచ్చింది అన్నాను. అది సెకండ్ ఫైటింగ్ చేసినప్పుడు తొందరగా కొట్టేశారు కదా, అంటే జ్వరం కూడా రాకుండా మనకు తెలియకుండానే కోవిడ్ వైరస్ని మన వైట్ బ్లడ్ సెల్స్ చంపేస్తారు. ఇంతే వ్యాక్సిన్ అంటే ఇంతే. ఇంకొకటి బీసీజీ, అదొక వ్యాక్సిన్. చిన్నపిల్లలు పుట్టిన టీకా వేస్తారా, BCG vaccine, అన్ని వ్యాక్సిన్లు అవే.
Sir.
ఒకసారి వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కూడా మనకి పోలియో వ్యాక్సిన్, బీసీజీ వ్యాక్సిన్ అన్నీ కూడా పోలియో వైరస్ అన్నీ అటాక్ చేసి ఉంటాయి, చేస్తాయి కూడా, ఇప్పటికీ కూడా అలా చేస్తూ ఉంటాయి. కానీ మన బ్లడ్ సెల్స్ ఆల్రెడీ యాక్టివేటెడ్లో ఉన్నాయి, వైట్ బ్లడ్ సెల్స్. సో రెండోసారి ఫట్ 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 ఆడితే తక్కువ. అర్థమైందా? మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది? క్లారిటీ వచ్చిందా? ఎంతమందికి అర్థమైంది? మొత్తం Activity నచ్చిందా?
బాగుంది సార్.
క్లియర్గా అర్థమైందా?
Yes sir.
Immune system ఎలా పనిచేస్తుంది? మన సైంటిస్ట్ ఉన్నారు కదా, ఇమ్యూన్ సిస్టాన్ని ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ ఎలా తయారు చేశారు? ఇలాగే తయారు చేశారు. ఆ బేసిక్స్ ఏంటి, వాళ్ళకి తెలిసిన బేసిక్స్ ఏంటి? ఆల్రెడీ డిఫాల్ట్ ఏం లేదు, డిఫాల్ట్గా ఉన్న కోవిడ్ని పంపించడం, అది పనిచేస్తుందా లేదా చూసుకోవడం, చేయడం, అంతే.
కోవిషీల్డ్ కొత్తగా లేటెస్ట్ ఏంటంటే వెర్షన్, కోవిషీల్డ్ సరిగా పనిచేయట్లేదు, దీనివల్ల మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది, కొంతమంది సైడ్ ఎఫెక్ట్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నారు. అంటే అర్థం ఏంటి? వీటిని డియాక్టివేట్ చేసి లోపల పంపిస్తాం కదా వ్యాక్సిన్ రూపంలో. డియాక్టివేట్ చేసినప్పుడు మళ్ళీ కొంచెం సరిగ్గా డియాక్టివేట్ చేయలేదనుకో ఏం చేస్తుంది?
Activity అయిపోతే సార్.
దాని లాగేస్తుంది కదా, అది చూసుకోవాలి. అది సరిగ్గా చేయడంలో తేడాలో అది కొంచెం బాగా మీరు B pharmacy, D pharmacy, M pharmacy చేస్తే అప్పుడు అది తెలుస్తుంది వాటి గురించి. ఇప్పుడు వరకు ప్రస్తుతం ప్రైమరీ 10th class వరకు చెప్పాను, ఓకేనా? సో ప్రస్తుతం ఇది మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ వర్కింగ్ అనమాట. ఇమ్యూన్ సిస్టమ్ వర్కింగ్ ఎలా పనిచేస్తారు అంటే ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్, బయట నుంచి వచ్చిన యాంటీజెన్స్ అంటారు.
వర్కింగ్.
లోపల ఉండే ఈ వైట్ బ్లడ్ సెల్స్ని యాంటీబాడీస్ అంటారు. యాంటీబాడీస్ అంటే బాడీస్ అంటారు, యాంటీజెన్స్ అంటే బయట నుంచి వచ్చాయి వీళ్ళు, రైట్? క్లారిటీ వచ్చిందా? ఓకే.
సరే.